వాట్సప్ తన పేమెంట్ సేవలు ప్రారంభించి చాలా రోజులైనప్పటికీ ఆదరణ మాత్రం అంతంతే. చాట్ చేసేందుకు, స్టేటస్లు చూసేందుకు, ఆడియో వీడియో కాల్స్ చేసేందుకు వాట్సప్ను విరివిగా వాడుతున్న యూజర్లు చెల్లింపుల వద్దకు వచ్చేసరికి ముఖం చాటేస్తున్నారు. దీంతో యూజర్లను చేరుకునేందుకు వాట్సప్ ప్లాన్తో ముందుకొచ్చింది. పేమెంట్ ఫీచర్ను ఈజీ చేసింది. ప్రస్తుతం వాట్సప్ పేమెంట్స్ చేయాలంటే 3 డాట్స్ మెనూలో ఉన్న పేమెంట్ మెనూలోకి వెళ్ళి ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. ఇకపై చాట్ లిస్ట్ నుంచే ఆ ప్రాసెస్ పూర్తి చేయొచ్చు. వాట్సప్ బ్యానర్, కెమెరా సింబల్ మధ్యలో కొత్తగా QR code స్కానర్ని ఇస్తున్నారు. దాంతో వాట్సప్ యూపీఐకి లింక్ చేసిన ఖాతా నుంచి పేమెంట్స్ కంప్లీట్ చేయొచ్చు. దీనివల్ల యూజర్ సమయం ఆదా అవడంతో పాటు యూజర్ ఎక్స్పీరియన్స్ కూడా మెరుగు కానుంది. ప్రస్తుతం ఆండ్రాయిడ్ బీటా టెస్టర్లకు ఈ ఫీచర్ అందుబాటులో ఉంది. ఎవరైతే వాట్సప్ బీటా వర్షన్ 2.24.7.3 డౌన్లోడ్ చేసుకున్న వారికి ఈ ఫీచర్ దశల వారీగా అందుబాటులోకి వస్తుంది. వాట్సాప్లో రాబోయే ఫీచర్స్ గురించి ఎప్పటికప్పుడు సమాచారం అందించే వాబీటా ఇన్ఫో ఈ విషయాన్ని వెల్లడించింది. త్వరలో మిగిలిన యూజర్లందరికీ ఈ ఫీచర్ అందుబాటులోకి రానుంది.